ప్రతివాడు ఇతరులకు మేలు చేయటంలో కూడా బిజీగా ఉండాలని బైబిల్ చెప్తోంది. ఇతరులకు మేలు కలుగునట్లు ఆ ఆ మాట మీరు దైవ గ్రంథంలో చూస్తే ఇతరులకు మేలు చేసే విధంగా మన జీవితం ఉండాలి, ఇతరులకు క్షేమాన్ని కలిగించే విధంగా మన జీవితం ఉండాలి అని బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా చెప్తోంది. వారు వాస్తవమైన జీవమును సంపాదించుకునే నిమిత్తము రాబో కాలమునకు ఆ మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయవారును సత్క్రియలను ధనము గలవారును తమ ధనములో ఇతరులకు పాలిచ్చేవారునై ఉండవలెను అన్నాడు. అంటే ఇతరుల కొరకు మీరు ఆలోచించండి, మీరు మీకోసం మాత్రమే బతకూడదు. అలా బతికితే అది దేవునికి ఇష్టమైన బ్రతుకు కాదు. మీ ద్వారా ఇతరులు కూడా మేలు పొందుకోవాలి, మీ ద్వారా ఇతరులకు కూడా జ్ఞానం పంచబడాలి, మీ ద్వారా సమాజానికి మేలు జరగాలి, సమాజం చైతన్యవంతం కావాలి, జ్ఞానం పంచబడాలి. మీరు ఎక్కడున్నా, ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా క్రీస్తును పోలి నడుచుకోవాలి. అందుకే చాలా స్పష్టంగా ప్రతి పత్రికలో స్వార్థంతో ఉండొద్దని, ఇతరుల కొరకు కూడా ఆలోచన చేయమని, ఇతరుల మేలు కొరకు కూడా ఆలోచన చేయమని దేవుని వాక్యం చాలా స్పష్టంగా.